చూడండి, వచ్చిన మొలకలన్నీ ఎలా తీసేసినాయో చూడండి. ప్రతి ఒక్కటి ఇలానే చేస్తున్నాయి. వేసినవి వేసినట్లు అన్నీ తీసేసినాయి వచ్చిన మొలకలన్నీ. అవి ఎలుకలో పందికొక్కులో అర్థం కావడం లేదు. పందికొక్కులే ఉంటాయి, ఎలుక కూడా ఉంది ఇక్కడ. ఎన్నిసార్లు ఎన్ని మొలకలు వేసినా కానీ ఇవి ఒక రెండొక్కటి మిగిల్చినాయి. ఇట్లాంటివి ఎన్ని వచ్చిండే అన్నీ తీసేసినాయి. ఇక టమాటా మొక్కలు అయితే రోజు ఇలానే పడగొట్టి తింటున్నాయో కట్ చేసి పారేస్తున్నాయో తెలియదు. ప్రతిరోజు ఇలానే చేస్తున్నాయి. కొన్ని రోజుల వరకు నేనే ఏవి కూడా మొలకలు మొక్కలు పెట్టుకోకుండా విత్తనాలు వేయకుండా ఉంటే సరిపోతుందని నేనే ఊరుకుంటున్నా, వదిలేస్తా. ఇంకా అన్నీ ఇక్కడ చూడండి, ఇక్కడ విత్తనాలు పెట్టింటి నేను. విత్తనాలు వేసింటే అవి కూడా తవ్వి మరీ తీసేస్తున్నాయి. కొత్త కొత్తగా ఏవే మొక్కలు అయితే పెట్టినానో మొలకలన్నీ కట్ చేసినాయి. ఇంకా ఒకటి ఉంది, చూపిస్తాను అక్కడ కూడా. ఇదిగోండి, టమాటా రూట్స్తో సహా తీసేసినాయి చూడండి. నేను ఇలా పెట్టడము ప్రతిరోజు అవి పందికొక్కులు వచ్చి తీసి పోవడం. ఇదిగోండి, ఇక్కడ కూడా బాగా పెద్ద సీడ్ ఉండేది, అదే పెట్టింటి. చూడండి ఎలా కొరికేసినాయో. ప్రతి మొలక పెట్టిన ప్రతి విత్తనం పెద్దవి మొలకొచ్చినాయి. అన్నీ ప్రతి మొలకని కట్ చేసినాయి. మనం ఏవైతే ఇష్టంగా పెట్టుకున్నామో బాగొచ్చిందిలే అని వాళ్ళకి తెలిసిపోతుందో ఏమో, అవే కట్ చేసి వెళ్ళినాయి. మనం మొన్న నాటిన ఎల్లిపాయలు చూడండి, ఇవి కూడా తీసేసిండే, మళ్ళీ పెట్టేసిన నేనే. పెట్టిపోయిన మరుసటి రోజే తీసేసినాయి మొత్తం. వచ్చి చూసుకొని మళ్ళీ ఇలానే ఇలా తీసేసినాయి. మళ్ళీ ఇలానే నాటి వెళ్ళింటి. ఇలాంటివి కూడా చాలా తీసేసినాయి. విత్తనాలు ఎక్కడెక్కడున్నాయో అన్నీ తవ్వి తినేస్తున్నాయి.
ఇలా తిరిగినప్పుడు కొన్ని రోజుల వరకు మనమే ఏం పెట్టకుండా ఉంటే సరిపోతుంది విత్తనాలు నాటుకోవడం. ఇక్కడ అన్ని బొప్పాయి మొక్కలు బాగా మొలకొచ్చిండే, మొత్తం తీసేసినాయి నిన్న. ఇది జామకాయది, జామకాయలు అవి మొలకొచ్చినటివి మొత్తం నిన్న తీసేసింటే మళ్ళీ వేరే చోట ఒక జామకాయది వేసినాను. ఇక్కడ చూడండి, ఇది పల్లి. ఎటు తిరిగి మనము బుడ్డల విత్తనాలు అంటారు కదా, వేరుశనగలు, అవి పెట్టుకున్నామంటే అవి ఉన్నాయేమో అని ఇంకా గార్డెన్ మొత్తం వాటిని వాటిని తీసి తవ్వి పోయేంత వరకు వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. మళ్ళీ ఇంకా కొత్త మొక్కలు కూడా చూడండి, ఆ రోజు చూపించాను కదా, ఇలానే అన్నీ ఇలానే చేసేస్తున్నాయి. బాగా కింది నుంచి వచ్చిన తీగ మొత్తం కట్ చేసేసినాయి, ఇట్లా చాలా చేసేసినాయి.